Sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. ఈ కొత్త సంవత్సరంలో మీ అందరికీ కూడా షిరిడీలో నాకు కలిగేటువంటి అన్ని అనుభవాలను కూడా మీకు అందిస్తానని చెప్పాను కదా. ఈరోజు నేను ఒక గొప్ప భక్తుడి ఇంటికి వచ్చాను. baba షిరిడీకి వచ్చినప్పుడు baba యొక్క యోగక్షేమాలు, వారికి కావలసినటువంటి ఆహారం, వారి చిలుముకు కావలసినటువంటి పొగాకు అన్నింటినీ కూడా చూసినటువంటి కాశీరాం షింపి గృహంలో ఇప్పుడు మనం ఉన్నాం. కాశీరాం షింపి యొక్క మూడవ తరం వారసులు శాంతారాం రంగనాథ్ షింపి ఈరోజు మనతో ఉన్నారు. ఈరోజు ఈ ప్రాంగణం ఎంత గొప్పదంటే, ఇదే ప్రాంగణంలో కాశీరాం షింపి బాబాకు కఫ్నీలు కుట్టించారు. baba వారి మహాసమాధి సందర్భంగా ఆ మహాసమాధిలో రెండే రెండు వస్తువులు పెడతారు. ఒకటి విరిగిన ఇటుక, రెండవది కాశీరాం షింపి ఎంతో ప్రేమతో కుట్టించి అందించినటువంటి ఆకుపచ్చని కఫ్నీని baba సమాధిలో ఉంచుతారు. మిగతావన్నీ కూడా మ్యూజియంలో ఉన్నాయి. ఈరోజు సమాధిలో తన భక్తుడి యొక్క ప్రేమను baba కఫ్నీ రూపంలో సమాధిలో దాచిపెట్టుకున్నారు. అటువంటి అద్భుతమైనటువంటి గృహం.
उस दिन से baba के सेवा में काशीराम था।
మహల్సాపతి కాశీరాం అప్ప
अप्पा, यस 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 यस. और ये चीनों का काम क्या था, गांव में कोई आया नया आदमी, साधु सन्यासी बैरागी भिखारी कोई भी हो, उसने खाना खाया कि नहीं, नहीं खाया तो वो खाओ। वो उनका व्रत था ये चीनों का। और काशीराम घर में बुला के उनका खाना खिलाता था। जानकीदास नाम के एक संत शिरडी में रहते थे।
पूरी जानकारी मुझे भी नहीं है, लेकिन उन्होंने काशीराम को बताया था, जो कोई भी भूखा हो उसका खाना खिलाते जाओ।
ఓకే, జానకిదాస్,
जानकी दास बाबा। और चिंटी चिंटी मूंगी, उसको शक्कर दे दो।
ఓ
ये जानकी दास का व्रत काशीराम ने पूरे लाइफ में एडप्ट किया। जिस दिन वो लुटारों ने लुटाया, उस दिन वो चिंटी के लिए शक्कर उनके पास थी, तो पैसा ले लो लेकिन इसको हाथ में लगाने का।
हाँ।
चोरों को बताया देखो, और ये तो ये तो, तो माल दिखता है, तो तलवार से ही उसकी झटापट हुई और लग गई।
हाँ। हाँ। ओ।
और तलवार लगने के बाद रात के दो बजे थे, शिरडी में baba द्वारका में निकल के
हाँ। हाँ। हाँ।
बाहर आ गए, मेरा काशीराम मेरा काशीराम। लोग बोले क्या बात है, क्या चल रहा है? लोग भी पजल में पड़ गए, ये baba ये काशीराम काशीराम क्या बोलता है? उसके बाद दो घंटे के बाद काशीराम घोड़े पर से शिरडी में आ गया।
हाँ।
तो उसको जो वुंड्स हुए थे वो सब baba ने साफ किया,
ओ।
सब ब्लड ब्लड वगैरह। ऐसी ये कहानी है। तो ये कहानी कहाँ से शुरू होती है? वो चिंटी के लिए जो शक्कर थी।
हाँ, गुरु का आज्ञा है वो।
हाँ।
हाँ, गुरु आज्ञा, वो मेरा प्राण ले लो, ये नहीं लेना, हाँ।
ये नहीं लेगा।
baba షిరిడీకి వచ్చినప్పుడు కాశీరాం షింపి, మహల్సాపతి, అప్ప ఈ ముగ్గురే baba యొక్క యోగక్షేమాలు చూసేటువంటి వారు. అంతేకాదు, కాశీరాం షింపికి baba రాకముందు జానకీదాస్ అనేటువంటి గురువు ఉండేటువంటి వారు. అంటే గురుభక్తి ఎలా ఉన్నది అనడానికి ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ వారు చెప్పారు. జానకీదాసు కాశీరాం షింపికి ఒక విషయం చెప్తారు. ఎవరైతే ఈ గ్రామానికి మహాత్ములు వస్తారో వారికి భోజనాన్ని పెట్టు, వారి అవసరాన్ని చూడు. రెండవది, చాలా సూక్ష్మమైనటువంటి జీవులు, చీమలు, ఈగలు ఇవన్నిటికీ కూడా ఆహారాన్ని ఇవ్వు అని చెప్పి చెప్తారు. ఈ రెండు నియమాలు జానకిదాసు చెప్తారు. ఈ రెండు నియమాలను కాశీరాం షింపి ఆచరించి చూపెట్టారు. ఒకటి, ఇక్కడికి వచ్చినటువంటి మహాత్ముల యొక్క అవసరాలను చూసేవారు. రెండు, గురువాజ్ఞ ప్రకారం చీమలకు ఎప్పుడూ కూడా చక్కెర వేయడానికి చక్కెర మూటను ఒకటి నడుము కట్టుకొని తిరిగేటువంటి వారు. ఆ చక్కెర మూటనే ఒకసారి కాశీరాం షింపిని ప్రమాదంలో పడేసింది. వారు వ్యాపారం చేసుకొని తిరిగి వస్తుండగా దొంగలు దారి వెంట కాపుగాచి మొత్తం కూడా దోచుకోవాలనుకుంటారు. తన దగ్గర ఉన్న అన్నీ ఇచ్చేసిన తర్వాత ఆ మూటలో నడుము కట్టుకున్నటువంటి ఆ చక్కెర మూటను ధనం మూట అనుకొని అది ఇవ్వమనంటే నా ప్రాణం పోయినా ఇవ్వనంటారు.
కానీ baba ద్వారకామాయిలో ఉండి దొంగలతో తానే పోరాడుతున్నట్టు యుద్ధం చేస్తూ ఉంటారు. నా కాశీరాం నా కాశీరాం అని చెప్పి వారు చెప్పినట్టు ఆ విధంగా baba కాశీరాంను కాపాడతాడు. ఎందుకు కాపాడాడు? తన యొక్క గురువు ఆజ్ఞను పరిపాలించాడు. పోతే నా ప్రాణం పోయినా పర్వాలేదు, చివరి క్షణంలో నా చేతి గుండా చీమలకు చిరుజీవులకు వేయడానికి కావలసినటువంటి ఆ చక్రం నా దగ్గర ఉండాలనేటువంటిది ఒక నిశ్చయంతో ఉన్నారు. దొంగల బారి నుంచి బయటపడి షిరిడీకి తెల్లవారుజామున వస్తాడు. ముక్కుకు ఘాటు పడుతుందట. ఆ ముక్కుకు ఘాటు పడితే baba ఆ ముక్కుకు గాయాన్ని తుడిచి బాబాయే ఆ గాయానికి వైద్యం చేస్తారట. అంత ప్రేమ కాశీరాం షింపి పట్ల.
यहाँ baba आके खाना खा के गए
ఏ घर में
ये घर में।
ये घर में।
हम्म
हाँ,
और इसको ये घटने को पौने दो सौ साल हो गए।
ओ पौने दो दो सौ साल।
वो तो पुराना मिट्टी का घर था, यह भी सब बच्चे ने किया है बड़ा वगैरह।
हम्म हम्म हम्म
और आज भी
हम्म
जो पहली रोटी बनती है घर में
हाँ
वो baba की होती है।
हम्म
वो baba को चढ़ाने की
हम्म
ग्यारह साढ़े बारह के दरमियान
हम्म
ये व्रत है हमारा।
हम्म
और ये व्रत अभी मेरा ग्रैंडसन भी चलाता है।
हम्म
ये लड़की है मेरी, मुझे चार लड़की है, सब लोगों को ये पता है।
हम्म हम्म हम्म
ये जब छोटे छोटे थे,
हम्म
भूख लगी खाना खाने का है तो माता जी बोलती ठहर, baba को नैवेद्य जाने का है, बाद में खाने का।
हम्म हाँ
हाँ, तो ये जो व्रत है
इतना भी छोटा वो घर में लड़का।
हाँ।
ये चला है।
వీరు చెప్పినటువంటి మరొక అద్భుతమైనటువంటి విషయం, వీరు ఒక వ్రతాన్ని బూనారట. ఆ వ్రతం ఏమిటంటే వీరు ప్రతిరోజు చేసేట్టుకునేటువంటి రొట్టెల్లో మొదటి రొట్టెను అంటే పదకొండు పదకొండున్నర ప్రాంతంలో దాన్ని తీసుకెళ్లి బాబాకు నివేదించిన తర్వాత దానిని భోజ మిగతా భోజనం వీరు చేస్తారట. ఇది కేవలము శాంతారాం షింపికి సంబంధించినటువంటి దానికి మాత్రమే పరిమితం కాలేదు. ఈ ఇంట్లో ఇప్పుడే పుట్టినటువంటి బిడ్డ నుంచి కూడా ఊహ తెలిసినటువంటి బిడ్డకు ఆకలైతుందంటే అమ్మను అడుగుతారట ఇంట్లో, అమ్మా పైలే రోటి బాబాకు దేవ్ మేరకు భూక్ లగ్రా, అంటే మొదటి రొట్టె బాబాకు తొందరగా ఇచ్చేయి, నాకు ఆకలైతుంది తినాలి అని చెప్పి ఆ బిడ్డలు అడుగుతారట. అంటే baba భక్తులుగా మన భవిష్యత్ తరానికి ఎంత గొప్ప సంస్కారాలను నేర్పించాలనేటువంటిది కాశీరాం షింపి గృహాన్ని వారి యొక్క కుటుంబ సభ్యులను చూసి మనం నేర్చుకోవచ్చు.
ये जो मकान है कितना हजार स्क्वायर फुट का जगह है, हमारे बाप दादा ने रखी है।
ఉమ్, ఉమ్,
ये गली में सब लॉज है।
ఉమ్, ఉమ్,
कई लोग बोले भाई तुम भी लॉज बनाओ, चार मंजिला चार मंजिला, अच्छा पैसा मिलेगा।
ఆ, ఆ, ఆ,
तो हमने तय किया है, जो इतने दूर से baba के दर्शन के लिए लोग आते हैं, उनको लूटना नहीं, उनकी सेवा करो।
ఓ
ये यहाँ तक ठीक है, लेकिन लूटना नहीं। और इस वजह से मुझे गांव के दो तीन आदमी ने बोला था, कितना पैसा लगेगा मैं देता हूँ, ये बनाओ, तीन मंजिला चार मंजिला बनाओ, नीचे तुम रहो, ऊपर भक्त लोग रहेंगे। लेकिन मुझे समझ में नहीं आता क्या बात है, नहीं बना देगा और नहीं बनाया।
నిజంగా ఒక మహాభక్తుడి కుటుంబానికి ఉండాల్సినటువంటి ఒక అద్భుతమైనటువంటి లక్షణాన్ని వారు తెలియజేశారు. ఏంటో తెలుసా? వీరి యొక్క ఈ గల్లీ మొత్తం కూడా అన్ని లాడ్జీలే ఉన్నాయి. చాలామంది వచ్చి చెప్పారట, నువ్వు కూడా ఒక లాడ్జీ కట్టు, నాలుగు అంతస్తులు వేసుకో, కింద నువ్వుండు, బాగా డబ్బులు వస్తాయి అని చెప్పారట. అందుకు వారు చెప్పినటువంటి మాట ఏమిటో తెలుసా? షిరిడీలో మనం ఉన్నది భక్తులను లూటీ చేయడానికి కాదు, భక్తులకు ప్రేమను పంచడానికి. నాకు ఎన్ని లక్షల రూపాయలు వచ్చినా ఈ భవనాన్ని నేను శిథిలావస్థలో ఉన్నా సరే దాన్ని కాపాడుకుంటాను తప్ప, ఎందుకంటే baba ఈ ఇంటికి స్వయంగా వచ్చారు కాబట్టి, ఆయన ఉనికి ఈ ఇంట్లో ఉంటుంది కాబట్టి దీనిని నేను కాపాడుకుంటాను అని చెప్పి ఇప్పటికీ కూడా దాదాపు నూట డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఈ గృహాన్ని నిర్మించారట. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ గృహాన్ని సజీవంగా ఉంచారు.
baba के पास जाने के लिए, baba से कुछ प्राप्त करने के लिए किस मीडिएटर की जरूरत नहीं है, कोई एजेंट की जरूरत नहीं है। आप खुद baba के सामने खड़े रह के baba के आंख में आंख डाल के आपका जो दुख है वो baba को बताओ। baba तो पूरा जानता है, लेकिन आप बताओ और बोलो baba इतना मेरा दुख है, तू पूरा कर, मेरे तेरे सेवा में लगूंगा, इतना है।
వారు ఒక అద్భుతమైనటువంటి విషయం చెప్పారు కదా, బాబాకు మధ్యవర్తులు అవసరం లేదు. baba ఎదురుగా వెళ్ళి baba రెండు కళ్ళల్లో సూటిగా చూస్తే చాలు, నీ భావం బాబాకు అర్థమవుతుంది, baba యొక్క భావం నీకు అర్థమవుతుంది. అంత అద్భుతమైంది. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది బలహీనంగా మార్గదర్శులు ఉండాలి, మరొక గురువు ఉండాలి అనేటువంటి దాంట్లో ఉన్నారు. వీరు కొన్ని తరాలుగా దాన్ని అనుభవిస్తూ ఉన్నారు. మనకు అనుభవమే ఒక పాఠం. ఆ రోజు భక్తుల యొక్క అనుభవాలను ఏ విధంగా మనం పాఠంగా తీసుకుంటున్నామో, ఈరోజు కూడా ఆ భక్తుల యొక్క వారసుల యొక్క అనుభవం మనం తీసుకోవాలి.
हर एक को कुछ न कुछ लगता है पेट के लिए, पेट के लिए जरूर कमाओ, लेकिन इतना ख्याल में रखो baba शिरडी में क्यों रहे।
హ్మ్. హ్మ్. హ్మ్.
वो डेढ़ सौ पौने दो सौ साल के पहले की शिरडी की स्थिति क्या होती है, ये सब सोच समझ के कोपरगांव गोदावरी नदी, पुंतब्बा, कचेश्वर, ये सब जगह छोड़ के baba शिरडी में क्यों आए?
హ్మ్. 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 హ్మ్.
तो उस जमाने में जो शिरडी की स्थिति थी उसमें सुधार लाने के लिए baba शिरडी आए, ऐसा मेरा मत है।
హ్మ్. <laughs>
और दूसरी बात है, baba ने कुछ लिख के नहीं रखा, कुछ ग्रंथ नहीं किया,
హ్మ్. హ్మ్.
लेकिन वो जो लोग baba रहते थे, बोलते थे, उससे अनुमान करके लोगों ने त्रिसूत्री बनाई है।
హ్మ్. హ్మ్.
तो baba को कहना था, जो भूखा है उसको रोटी दो,
హ్మ్.
तुम्हारे पास एक रोटी है, आधी उसकी दो, आधी तुम खाओ।
హ్మ్.
मरीज के लिए उसकी मदद करो।
హ్మ్.
डॉक्टर ने बोला है बहुत बड़ा ऑपरेशन होने वाला है, लेकिन उसके पास पैसा है नहीं, उतना पैसा तो अपने पास भी नहीं है, लेकिन उसकी मदद करो, यानी दवादान।
హ్మ్. హ్మ్. హ్మ్.
पहला अन्नदान, दूसरा दवादान और दूसरा ज्ञानदान।
హ్మ్. జ్ఞానదాన్ తీన్.
बच्चा है, होनहार है, मेरिट में आया है, एडमिशन लेनी है, लेकिन वो गरीब है, उसके पिता के पास पैसा नहीं है, उसकी मदद करो, that is ज्ञानदान।
హ్మ్. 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 okay. హ్మ్.
ये baba की त्रिसूत्री है।
హ్మ్.
baba ने कहीं लिख के लिखे नहीं।
హ్మ్.
और इस त्रिसूत्री के अनुसार संस्थान का कारोबार आज भी चालू है।
హ్మ్.
अन्नदान,
హ్మ్.
हमारे प्रसादालय में हर रोज तीस पैंतीस हजार लोग खाना खाते हैं मुफ्त में।
హ్మ్. హ్మ్.
हमारे दो हॉस्पिटल है,
హ్మ్.
सुपर स्पेशलिटी हॉस्पिटल है, पुराना भी एक हॉस्पिटल है, इंग्लिश मीडियम स्कूल है, I T I है, गर्ल्स स्कूल है।
హ్మ్.
ये जो baba की त्रिसूत्री चलाते संस्थान, उसकी वजह से चलता है।
హ్మ్. హ్మ్.
और आज होल वर्ल्ड में शिरडी का नाम बड़ा हो गया है।
హ్మ్. హ్మ్.
परसों या कल एक बड़ा आदमी आया था, उसके पेपर में आया है ना उनका, वो baba का दर्शन लिया, पाँच कोटी रुपया baba को दिया।
హ్మ్. अंबानी अंबानी का।
अंबानी, यस यस यस।
హ్మ్.
तो ऐसे ही बड़े बड़े लोग हैं, बहुत पैसा आता है और सब पैसा baba के एक तत्व के अनुसार ही खर्चा किया जाता है।
హ్మ్. హ్మ్.
ये जो त्रिसूत्री है उसके बजाय दूसरा भी है, सामान्य भक्तों के लिए क्या करना है।
హ్మ్. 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 హ్మ్.
हर रोज आप लोग कमाते हैं, उसमें तय करो baba मैं तुझे इतना दूंगा,
<laughs> अच्छी बात है।
और वो देने श्रद्धा से अर्पण करो और उसमें कंटिन्यूटी रखो। यानी हर गुरुवार को baba मैं एक रुपया दूंगा, तय करो, हर गुरुवार को बाजू में रख दो एक रुपया, शिरडी में आने के बाद baba को हुंडी में डाल दो।
baba షిరిడీకి ఎందుకు వచ్చారు? గోదావరి పరివాహక ప్రాంతంలో అనేక ప్రాంతాలు ఉన్నా సరే ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇక్కడ వారు మూడు సూత్రాలను ప్రతిపాదించదలుచుకున్నారు. మొదటిది, ఆకలి కొన్నటువంటి వారికి అన్నాన్ని పెట్టాలి, అన్నదానం. రెండవది ఆరోగ్యదానం అంటే వైద్యం. మూడవది జ్ఞానదానం. ఈ మూడింటిని జనుల చేత ఆచరింపచేయడానికి baba షిరిడీని ఎంపిక చేసుకున్నారు. వారు పెట్టినటువంటి ఈ మూడు సూత్రాలు కూడా షిరిడీలో అమలవుతున్నాయి. ఇది లోకమంతా కూడా అమలు కావలసినటువంటివి. ఎందుకంటే జీవుడికి మొదటగా ఆహారం కావాలి, రెండవది ఆరోగ్యం కావాలి, మూడవది జ్ఞానం కావాలి. షిరిడీలో రెండు రకాలైనటువంటి జ్ఞానయజ్ఞాలు జరుగుతాయి. ఒకటి సంస్థాను ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు విద్యాబుద్ధులు చెప్పడానికి జూనియర్ కాలేజ్ దగ్గర నుంచి, హై స్కూల్ దగ్గర నుంచి, గర్ల్స్ హై స్కూల్ దగ్గర నుంచి, ఐటీఐ దగ్గర నుంచి అన్ని విద్యా సంస్థలను సంస్థ నడుపుతుంది. మరొక అద్భుతమైనటువంటి జ్ఞానయజ్ఞము సచ్చరిత. ఇక్కడి నుంచే అనేక మంది తమ జీవితాలకు కావలసినటువంటి జ్ఞానాన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్తున్నారు.
मैं संस्थान का ट्रस्टी था पाँच साल। baba का सच्चरित्र पारायण शुरू किया मैंने thirty four thirty two years पे बिफोर, आज भी चालू है। तो वो जो है baba का सीख जो है, जो baba ने बताया है और दाभोलकर जी ने लिखा है, वो सच्चरित्र का पारायण करो, अर्पण शक्ति बढ़ाओ और उसका फायदा अपने को तो मिलेगा, आपके बच्चों को मिलेगा, आपके पोते को भी मिलेगा, मुझे मिल रहा है।
నిజంగా వారి యొక్క అవగాహనకు baba పట్ల, వారు దాదాపు ఐదు సంవత్సరాల పాటు షిరిడీ సంస్థాన్ ట్రస్టీగా పనిచేశారు. ట్రస్టీగా పనిచేసినటువంటి సమయంలో వారు చేసినటువంటి గొప్ప కార్యం ఏమిటో తెలుసా? ముప్పై మూడు సంవత్సరాల క్రితము షిరిడీలో అఖండ పారాయణ సచ్చరితను శ్రావణ మాసంలో అఖండ పారాయణ చేస్తారు. ఎందుకో తెలియదు, అది నిలిచిపోయింది. ఆ నిలిచిపోయినటువంటి అఖండ పారాయణ ప్రారంభం కావడానికి శ్రీ శాంతారాం షింపి ప్రధానమైనటువంటి కారణం. వారి స్ఫూర్తితోటే ఈరోజు జరుగుతున్నటువంటి అఖండ పారాయణ మనకు ఒక నిదర్శనం. భక్తులను baba ఎట్లా ఎంపిక చేసుకుంటారనడానికి ఇదొక నిదర్శనం కదా.
पिताजी गुजर जाने के बाद मैं सातवीं कक्षा में पढ़ता था।
ఓకే.
बड़ा पूरा एजुकेशन संस्थान ने किया।
ఓ
क्योंकि इनका लड़का है करके।
<laughs>
हाँ, बालाजी का पोता है, उसकी मदद करो, ये संस्थान ने किया है और इस वजह से हमारा बहुत अच्छा चल रहा है।
వీరు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పారు. ఏంటంటే వీరు చాలా చిన్నతనంలో తండ్రి చనిపోయారట. తండ్రి చనిపోతే చదువుకునేటువంటి స్తోమత లేకపోతే సంస్థను చేరదీసి ఫ్రీ ఎడ్యుకేషన్ కాశీరాం షింపి వారసులైనటువంటి శాంతారాం రంగనాథ్ షింపికి ఇవ్వడం జరిగిందట. ఎంత గర్వంగా చెప్పాడంటే, ఎందుకు సంస్థాన్ నన్ను చదివించి ప్రయోజకుని చేసిందంటే నేను ఆ వంశంలో పుట్టాను కాబట్టి, ఆ భక్తుడి వంశంలో పుట్టాను కాబట్టి సంస్థాన్ నన్ను చదివించి నాకు ఇంత ప్రయోజకుణ్ణి చేసింది అని చెప్పారు. నిజంగా అద్భుతమైనటువంటి విషయం.
हैदराबाद बहुत से भक्त शिरडी में आते हैं, मैं भी हैदराबाद जाके आया हूँ। शिरडी मंदिर का प्रसाद यहाँ से लेके गया था वहाँ देने के लिए। तो ये जो है दिल से करने का, उसमें कुछ भावना रखने का। ये लॉटरी का टिकट नहीं है, एक रुपया baba को देगा कोई लग रहा है, वैसा नहीं हो सकता। लेकिन अपनी तरफ baba का ख्याल जरूर रखेगा। जब ये त्रिसूत्री दान की श्रद्धा से अर्पण करो और कंटिन्यूटी रखो।
రఖో.
और ये जो काम चल रहा है आपका बहुत बड़ा है, धन्यवाद बोलता हूँ।
అదేవిధంగా వీరు చెప్పినటువంటి మరొక అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే, baba నుంచి అన్నింటినీ పొందాలని చూస్తాం. అన్నింటినీ పొందాలని చూసి బాబాకు మాత్రం, baba సేవాకు మాత్రం ఏమీ ఇవ్వకుండా చేతులు జోడించి నిలబడతాం. కాదు, baba భక్తులు అనేటువంటి వాళ్ళు మీ సంపాదనలో ఖచ్చితంగా ఎంతో కొంత baba సేవకు వెచ్చించాలి. అలా వెచ్చించినటువంటి ధనం మాత్రమే అది సద్వినియోగం అవుతుందని చెప్పి వారు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి మాట. వారు ఎంత అద్భుతమైనటువంటి విషయాన్ని ప్రస్తావించారు, ఉటంకించారంటే భక్తుల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందో చెప్పారు. ఒక కోరిక తీరగానే కొంత దక్షిణ ఇస్తాము, అక్కడితో అయిపోతుంది. అలా కాదట. వారు చెప్పినటువంటి నియమం ఏంటంటే, ఒక baba భక్తుడికి ఉండాల్సినటువంటి నియమం ఏమిటట అంటే, బాబాకు ఇచ్చేటువంటి గుణాన్ని జీవిత పర్యంతము అలవాటు చేసుకోవాలట, ప్రతిరోజు అలవాటు చేసుకోవాలట, ప్రతి సందర్భంలోనూ అలవాటు చేసుకోవాలట, ఒక కోరిక కోసం కాదట. ఎంత అద్భుతమైనటువంటి విషయం చెప్పారు. నీ సంపాదనలో baba నేను ఒక రూపాయి ఇవ్వదలుచుకున్నాను రోజుకు, ఒక రూపాయే ఇవ్వు, కానీ అది నిరంతరంగా ఇస్తూ ఉండాలి బాబాకు, మధ్యలో ఆపివేయకూడదు అనేటువంటి వారి అద్భుతమైనటువంటి విషయం.
ఇక్కడికి ఇంకొక విషయాన్ని చెప్పాలి. కాశీరాం షింపి దొంగలపైన పోరాటం చేసినప్పుడు అతని యొక్క పోరాట పటిమకు మెచ్చి ఒక తల్వార్ను ప్రభుత్వం బహుకరిస్తుంది. ఆ తల్వారు ఉంటే భవిష్యత్తులో ఆ తల్వారు కోసం రకరకాల జగడాలు అవుతాయి. అందుకని కాశీరాం షింపి స్వయంగా మళ్ళీ దాన్ని ప్రభుత్వానికి రిటర్న్ చేశారు. అంతేకాదు, ఇక్కడ వీరు చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే, చాలామంది ఇప్పుడు నా తర్వాత నా వారసులు, అదేవిధంగా భక్తుల వారసులు భక్తుల గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు. మా తాత ఈ సేవ చేశాడు, మా వాళ్ళు ఈ విధంగా సేవ చేశారని చెప్పి. వీరు ఒక అద్భుతమైనటువంటి విషయం చెప్పారు. కాశీరాం షింపి అహంకారానికి ఒక రోల్ మోడలు. అహంకారం ఉండకూడదు, అహంకారాన్ని ఏ విధంగా పోగొట్టుకోవడానికి ఆయన ఒక రోల్ మోడల్గా baba మార్గంలో నిలుస్తారు. ఎందుకంటే baba వచ్చినటువంటి దక్షిణలు అందరికీ ఇస్తారు. కానీ ఇతను వ్యా కాశీరాం షింపి వ్యాపారం చేసి డబ్బు మూట తీసుకుపోయి baba దగ్గర పెడితే baba మొత్తం వాటి లెక్క పెట్టి దాంట్లో నుంచి ఒక కొన్ని నాణేలను తీసుకునేటువంటి వారు. దాంతో కాశీరాం షింపిలో ఒక ఆలోచన కలిగింది, baba అందరికి ఇస్తున్నాడు, నా దగ్గర నుంచి తీసుకుంటున్నాడు. ఈ అహంకారము పెరిగిపోయేసరికి baba వచ్చిన డబ్బును అంతా లాగేసుకోవడం ప్రారంభించారు. ఇంట్లో ఉన్నటువంటి బంగారాన్ని అన్నింటినీ దక్షిణ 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 పేరు మీద baba స్వీకరిస్తారు. ఇల్లు మొత్తం ఖాళీ చేస్తారు. అప్పుడు కాశీరాం షింపికి అర్థమవుతుంది, baba దగ్గర నేను అహంకారాన్ని చూపెట్టాను, నేను ఇచ్చేవాణ్ణి బాబాకు, అందరికీ baba పంచుతుంటే నేను బాబాకి ఇస్తున్నాను అనేటువంటి అహంకారము అది తొలగించడానికే baba ఈ విధంగా చేశారని చెప్పి ఆ విషయాన్ని గ్రహించి baba వద్ద వెళ్ళి బాబాను ప్రాధేయపడితే మళ్ళీ ఈ ఇల్లు కలకల్లాడిందట. ఈ విధంగా baba మార్గంలో ఆ భక్తుల యొక్క అనుభవాలు చాలా అద్భుతమైనటువంటివి.
अनंत कोटि ब्रह्मांड नायक राजाधिराज योगिराज परब्रह्म सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
ఈరోజు మనకు చాలా శుభదినం. మనం శాంతారాం రంగనాథ్ షింపే గారిని కలిచాము. ఈ నూతన సంవత్సరం మనకు మొదట వారమంతా కూడా భక్తుల యొక్క ఆశీస్సులతోటి, ఆ రోజు బాబాను సేవించుకున్నటువంటి భక్తుల ఆశీస్సులతోటి మనం ముందుకు సాగుతున్నాం. ఓం శ్రీ సాయిరాం. సాయిరాం.
అలనాటి భక్తుల ఆకాంక్షల సాకారం సాయి టీవీ, మన సాయి టీవీ, సాయి టీవీ, మన సాయి టీవీ. సాయి అవతార పరమార్థం గుండె.
గుండెతో చాటాలని.
Sai గురుకులం సత్సంగ మందిర భూదాన సేవ భవిష్యత్ తరానికి sai అమృత ధారను అందించే sai సత్సంగ మందిర నిర్మాణం. sai గురుకులం ప్రపంచంలోనే తొలి sai సత్సంగ పాఠశాల. sai తత్వ మాధుర్యాన్ని పదేళ్లుగా భక్తలోకానికి అందిస్తున్న సాయి టీవీ తలపెట్టిన మహాపుణ్య కార్యం sai గురుకులం సత్సంగ మందిర భూదాన సేవలో భాగస్వాములై భవిష్యత్ తరానికి sai ప్రేమను అందించండి. భూదాన సేవా దక్షిణ ఒక్క చదరపు గజానికి ముప్పై ఐదు వేలు, అరగజానికి పదిహేడు వేల ఐదు వందలు, మూడు చదరపు అడుగులకు పదకొండు వేలు, కనీస దక్షిణ ఐదు వేల నూట పదహారులు చెల్లించి భవిష్యత్ sai తత్వ సంపదను అందించే ఈ మహాయజ్ఞంలో భాగస్వాములవ్వండి. భూదాన సేవా దక్షిణను ఆన్లైన్ ద్వారా తొమ్మిది సున్నా ఒకటి సున్నా సున్నా ఎనిమిది నాలుగు రెండు తొమ్మిది తొమ్మిది లేదా తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఆరు ఒకటి నాలుగు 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 సున్నా నెంబర్లకు సమర్పించండి. వివరాల కోసం Sai Gurukulam, Sai T V, Hyderabad nine zero one double zero eight four two double nine లేదా nine eight four eight six one triple four zero నెంబర్లలో సంప్రదించండి.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.